హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలో మంచి మంచి విషయాలు కూడా డిస్కస్ చేసుకుందాము. వన్స్ నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి నా పని అయితే మొదలు పెట్టేశానండి. ఇక్కడైతే ప్యాన్ తీసుకుని అందులోకి ఓట్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అంటే ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇలా ఓట్స్ మిక్స్ని రెడీ చేసుకుంటానండి. అందుకోసం ఇలా ఓట్స్ని కాసేపు అయితే ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి సెపరేట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం గోధుమ నూకను కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుని రెండింటిని కలిపేసుకుని మిక్సీ పట్టేసుకుని ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇలా మనకి ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఇన్స్టెంట్ దోశ మిక్స్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మీరు ఎప్పుడైనా మీకు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని అయితే మీరు దోశలు అయితే వేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా ఓట్స్. అలాగే ఇందులో క్యారెట్ తురుముని లేదా బీట్రూట్ తురుముని వేసుకుని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇలా ఇన్స్టెంట్గా మిక్స్ చేసుకుని పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పిండిలోకి వాటర్ కలిపేసుకుని అందులోకి కొద్దిగా పెరుగును వేసుకుని సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకుని దోశల్లా వేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇక్కడైతే అవిసె గింజల పొడిని వేసుకున్నానండి. అవిసె గింజలతో కారపొడి చేసుకుని అయితే పెట్టుకున్నాను. తర్వాత దీని మీదకి క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. బీట్రూట్ ఉంటే బీట్రూట్ వేసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్నగా దోశల్లాగా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై ఇవి కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి కొంచెం పిండి పిండిగా అనిపిస్తుంది, త్వరగా కాలవు. కొంచెం స్లోగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని టర్న్ చేసుకోవాలి. అప్పుడైతే చాలా బాగుంటాయి ఇవి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా లంచ్లోకి అయితే పప్పు తోటకూర చేద్దాం అనుకుంటున్నానండి. సో తోటకూరని కట్ చేసుకోవడం కోసం నా చిన్ని గార్డెన్లోకి వచ్చాను. నేనైతే రీసెంట్గానే ఇలా ఆకుకూరలను పెంచడం అయితే స్టార్ట్ చేశాను. కంపోస్ట్ వేసి పైన విత్తనాలు అనేవి వేసానండి. కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూసేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ షేర్ చేస్తాను. ఇక్కడ బాగా లాంగ్గా గ్రో అయినవి అయితే తీసేసుకుంటున్నానండి. అంటే ఇవి పెద్దగా పెరిగినవి తీసేసుకుంటూ ఉంటే చిన్నవి అనేవి మనకి గ్రో అవుతూ ఉంటాయి. ఒకటైతే ఉంచేసుకుంటున్నాను, బాగా లాంగ్గా గ్రో అయింది విత్తనాల కోసం.
ఇలా బాగా పెరిగింది ఒకటి ఉంచేసుకున్నాం అనుకోండి, అది బాగా ముదిరి విత్తనాలు అనేవి వస్తాయి. సో మనం బయట కొనక్కర్లేదు విత్తనాలని, అవి మనం స్టోర్ చేసుకుని నెక్స్ట్ టైం విత్తనాలు వేసుకోవచ్చు. వీటి కింద ఇంకా చిన్న చిన్న మొక్కలు చాలా ఉన్నాయండి. వీటిని పీకేసుకున్నాం అనుకోండి, అవి కూడా గ్రో అవుతాయి. నెక్స్ట్ టైం కూరకి వస్తాయి మనకి. కూరకి ఎంత అవసరమో అవే కోస్తున్నాను. పప్పే కాబట్టి కొంచెం తక్కువ అయినా పర్లేదు, అంటే ఎక్కువ మరీ ఎక్కువ కూడా లేదండి కూర. ఇంకా విత్తనాలు వేయాలి. ఈ మాత్రం అయితే కోసానండి, ఇది పప్పులోకి సరిపోతుంది. చూసారా ఎంత ఫ్రెష్గా గ్రీన్గా ఉందో, ఎటువంటి చీడ కూడా పట్టలేదు. మనం మన సొంత చేతులతో ఎటువంటి మందులు వేయకుండా ఇలా పెంచుకుని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇక్కడైతే ఒకటి ఉంచేసాను కదా, ఇప్పుడు ఈ చిన్న చిన్నవి కూడా గ్రో అవుతాయి. తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే రైస్ కోసం బ్రౌన్ రైస్ని ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ పోసేసుకుని అయితే నానబెట్టేసుకుంటానండి. బ్రౌన్ రైస్ కదా, కొంచెం ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, అలాగే గ్యాస్ కూడా ఎక్కువ తీసుకుంటుందని ఒక అరగంట ముందే ఇలా గిన్నెలోకి వేసుకుని వాటర్ వేసేసుకుని నానబెట్టుకుంటాను. ఇలా చేసుకుంటే మనకు కొంచెం గ్యాస్ సేవ్ అవుతుందండి, అలాగే తొందరగా కూడా ఉడుకుతుంది. టైం ఉంటే మీరు కూడా ఇలా చేయండి. తర్వాత ఇక్కడ నేను తోటకూరను అయితే బాగా క్లీన్ చేసేసుకుని 2-3 సార్లు కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనం తరచుగా ప్రెషర్ కుక్కర్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా మన ఇంట్లో. త్వరగా వంట పూర్తవుతుందని, సులువుగా అవుతుందని చాలామంది దాదాపు ప్రతి ఇంట్లో కుక్కర్ వాడుతూ ఉంటాం కదండి. రకరకాల వంటల కోసం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అయితే రోజు వాడేదే కదా అని దీని విషయంలో అయితే ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం అనేది తీసుకోకూడదండి. కొన్నిసార్లు ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటాయి. స్టవ్ పై ఉన్న కుక్కర్ వల్ల ప్రమాదం జరిగిన సంఘటనలు గతంలో కూడా చాలా చూసాం కదండి. అందుకే ప్రెషర్ కుక్కర్ వాడేటప్పుడు కొన్ని విషయాలను అయితే తప్పకుండా గుర్తుంచుకోవాలి. చాలామంది హడావిడిగా కుక్కర్ మూత ఓపెన్ చేసేయడానికి చూస్తారండి స్టవ్ మీద నుంచి దించిన వెంటనే. కానీ అలా బలవంతంగా ఎప్పుడూ ప్రెషర్ కుక్కర్పై మూతను ఓపెన్ చేయకూడదండి. తొందరలో ఉన్న హడావిడిగా ఉన్న మూతని ఓపెన్ చేసేయకూడదు. కొన్నిసార్లు అది పేలిపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయండి. స్టవ్ నుంచి దించేసిన తర్వాత కూడా కుక్కర్లో ఇంకా ప్రెషర్ అలాగే స్టీమ్ అనేది కాసేపు అలానే ఉంటుంది. అందుకే ఆ సమయంలో బలవంతంగా మూత తీయకూడదు. ముందుగా విజిల్ని పైకి తీసి లోపల ఉన్న ఆవిరి మొత్తం బయటికి పోయేంత వరకు అలానే ఉంచి అప్పుడైతే ఓపెన్ చేయాలండి. ఇలా మీరు తొందరగా హడావుడి హడావుడిగా మూత ఓపెన్ చేసేసారనుకోండి, కొన్నిసార్లు ప్రెషర్ అందులోనే ఉండిపోయినప్పుడు కొన్నిసార్లు పేలిపోయే అవకాశం కూడా ఉంటాయి. సో హడావుడిగా అయితే మూతను ఓపెన్ చేయకండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా తోటకూర పప్పు అయితే ఉడికిపోవస్తుందండి. ఇందులోకి పసుపు, ఉప్పు అలాగే కారం కూడా యాడ్ చేసేసి తాలింపునైతే వేసేసుకున్నాను. ఇంకా నేను శనగల కూర కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే ఇది కొంచెమే ఉంది కదా కర్రీ, అందుకని శనగలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత రైస్ని గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. లంచ్ అయ్యి కంప్లీట్ చేసుకున్న తర్వాత ధనియాలను అయితే వేపుకుంటున్నానండి. ధనియాల పొడి అయిపోయింది. ధనియాల పొడి కోసం ఇలా ధనియాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఏమైనా పెండింగ్ వర్క్స్ ఉంటే ఇలా చేసుకుంటాను. లైక్ ఏమైనా పొడులు చేసుకోవాలన్నా, ఇంకా ఏదైనా పనులున్నా ఆఫ్టర్నూన్ ఇలా ఎప్పటికప్పుడు మనం పనులు అనేవి కంప్లీట్ చేసుకుంటూ ఉంటే మనకి మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు హడావిడి లేకుండా, స్ట్రెస్ లేకుండా మనకి పనులు అనేవి చక్కగా కంప్లీట్ అవుతాయండి. తర్వాత కరివేపాకుని నీటిలో వేసేసుకుని చక్కగా క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ వేసేసుకుని అయితే ఆరబెట్టేసుకున్నానండి. తర్వాత ఆకుల్ని తుంచేసుకుని ఒక బాక్స్లోకి అయితే వేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఏదైనా తడి ఉంటే తుడుచుకుంటున్నాను. ఇలా తుడుచుకుంటూ ఉంటే లేదా మనం టిష్యూ పేపర్ వేసుకుంటే కూడా మనకి ఏమైనా తడి ఉన్నా అవి పీల్చుకుని ఆకు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. సో నేను అందుకని ఇక్కడ టిష్యూ పేపర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అయితే కరివేపాకును స్టోర్ చేసుకుంటున్నాను. ఏ ఆకుకూరలైనా సరేనండి, మనం ఇలా పేపర్లో వేసుకుని ఇప్పుడు తోటకూర కానీ ఇంకా ఏదైనా ఆకుకూర కానీ పేపర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇన్ కేస్ దానికి ఏమైనా తడి ఉంటే అది పీల్ చేసుకుంటుందండి ఆ పేపర్. ఆ పేపర్ పీల్చుకుంటే మనకి తొందరగా ఆకు అనేది పాడవకుండా ఉంటుంది. ఈ టిప్పు మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మార్కెట్ నుంచి అయితే వెజిటేబుల్స్ అవి తెచ్చుకున్నామండి. ఇప్పుడు వీటిని వేటికవే సెపరేట్ చేసేసుకుని చక్కగా స్టోర్ చేసుకుంటాను. ఇందాక కుక్కర్ గురించి కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను కదండి. అలాగే కుక్కర్లో ఎక్కువగా నింపేసి చాలామంది వండేస్తూ ఉంటారండి. అంటే మోతాదుకు మించి కుక్కర్ని ఫిల్ చేసేస్తూ ఉంటారు. ఇలా చేయడం కూడా చాలా ప్రమాదమేనండి. అందుకే కుక్కర్లో ఎప్పుడైనా కొంచెం ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. ముప్పావు కంటే ఎక్కువగా నింపేస్తే వెంట్ అనేది బ్లాక్ అయిపోతుందండి. దీంతో ఆవిరి అనేది బయటకు వచ్చేందుకు అవకాశం లేక అది కొన్నిసార్లు పేలిపోయే రిస్క్ పెరుగుతుంది. సో మరీ ఎక్కువగా కూడా నింపకండి, కొంచెం ఖాళీ ఉండేలాగా అయితే చూసుకోండి.
ప్రెషర్ కుక్కర్లో వండేందుకు కావలసిన దానికంటే నీరు తక్కువగా వేయడం కూడా సరికాదండి. ఎప్పుడూ తగినంత నీరు ఉండేలా చూసుకోండి. చాలా తక్కువ నీటితో కుక్కర్లో వండాలని చూస్తే లోపల ప్రెషర్ అనేది భారీగా పెరిగిపోతుంది. దీంతో కొన్నిసార్లు అది పేలిపోయే రిస్క్ కూడా ఉంటుంది. సో ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని అయితే మసులుకోండి. ఎప్పుడైనా సరే నాణ్యతగా ఉండే ప్రెషర్ కుక్కర్ కొనడం చాలా ముఖ్యమండి. అలాగే వాడిన ప్రతిసారి దాన్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేసుకుని పెట్టుకోవడం. ఒకవేళ కుక్కర్కి ఏదైనా డ్యామేజ్ జరిగితే దాన్ని వాడకూడదు. కుక్కర్కి ఉండే రబ్బర్స్, సేఫ్టీ వాల్వ్ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదైనా పాడైపోతే వెంటనే మార్చేసుకోండి. ఈ పాయింట్స్ అన్నీ మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. కాయగూరలను ఎప్పుడు వేటికవి సెపరేట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మునక్కాడలు అయితే ఇలాగ కట్ చేసేసుకుని అయితే పెట్టుకోవాలి. మీరు తెచ్చుకున్నప్పుడు, వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు టమాటాస్లో ఏదైనా ఒకటి కొంచెం మెత్తగా ఉండి వాటర్ కారుతుంది అనిపిస్తే మాత్రం వాటిని వెంటనే సెపరేట్ చేసుకోండి. వీటి వల్ల అలా ఉన్న టమాటా వల్ల వేరే టమాటాలు కూడా పాడైపోతూ ఉంటాయి. సో వాటినైతే సెపరేట్ చేసేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా కాడలు కట్ చేసేసుకుని అయితే పెట్టుకోవాలి. ఏమైనా ముగ్గిపోయిన ఆకులు ఉంటే కూడా తీసేసుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు మనకి కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే టిష్యూ పేపర్ అయితే ఖచ్చితంగా కిందన వేసుకోండి. ఏమైనా తడి ఉంటే అదైతే పీల్చేసుకుంటుంది. ఇవన్నీ సెగ్రిగేట్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.